చంద్రబాబు నాయుడు గారు నవనిర్మాణ దీక్ష అని ఒక పిలిపిచ్చి ఈరోజు చర్చించవలసిన అంశాలు అని ఒక అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు. అందులో మొట్టమొదటిసారిగా మూడేళ్ల తర్వాత పార్లమెంటు తలుపులు సైతం మూసివేసి విభజన చట్టాన్ని బలవంతంగా మనపై రుద్దారు. దీని మీద చర్చించమన్నారు. తెలుగుదేశం శ్రేణుల్ని, ప్రజల్ని చర్చించమన్నారు. ఇది నేను రెండు వేల పదిహేను నుంచి చెప్తున్నాను. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి పట్టుకెళ్ళి ఒక పుస్తకం వేసి పుస్తకం ఇచ్చి, ఇది పాస్ అవ్వలేదండి, ఈ చట్టానికి కాన్స్టిట్యూషనల్గా చేయవలసినటువంటి ప్రక్రియ జరగలేదు, నిజంగా జరుగుంటే అది పాస్ అవ్వదు, పాస్ అవటానికి కావాల్సినటువంటి ఓటరింగ్ ఓటింగ్ లేదు లోపల, అందుకే తలుపులు మూసేశారు. తలుపులు మూయటానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా డివిజన్ జరిగేటప్పుడు తప్ప తలుపులు మూయటానికి వీల్లేదు. అవుటర్ లాబీ తలుపులు కూడా మూసేశారు. మమ్మల్ని ఎవరిని అసలు ఆ చుట్టుపక్కలకు రానియకుండా సస్పెండ్ చేసి బయట పెట్టారు. ఆ వేళ లోపల ఎంతమంది సభ్యులు ఉన్నారో వాళ్ళ పేర్లు అటెండెన్స్ రిజిస్టర్ బట్టి అది తీసి వాళ్ళు ఏ ఏ పార్టీ వాళ్ళు, ఎంతమంది బిల్లుకు వ్యతిరేకం, ఎంతమంది అనుకూలం, ఈ లెక్కలన్నీ ఇస్తూ ఆ రోజు బిల్లు కనుక నిజంగా ఓటింగ్కి పెడితే పాస్ అవ్వదని తెలుసు కాబట్టే వీడియో రికార్డింగ్ కూడా ఆపేసి తలుపులు మూసేసి చేశారు. ఇది చట్టం చట్టబద్ధంగా చేయబడింది కాదు. అడగండి, ఇదే చట్టాన్ని మళ్ళీ ఒకసారి పాస్ చేయించండి, కానీ తప్పు జరుగుతుంది అని రెండు వేల పదిహేను నుంచి మొత్తం తెలుగుదేశం ఎంపీలకి చెప్పాను, వైఎస్ఆర్సీపీ ఎంపీలకి చెప్పాను, కాంగ్రెస్ ఎంపీలకి చెప్పడానికి కాంగ్రెస్ ఎంపీ ఎవడు లేడు. ఎందుకంటే ఇది లోక్సభలో జరగాలి, రాజ్యసభలో కాదు. లోక్సభలో కాంగ్రెస్ ఎంపీ ఎవరు ఆంధ్రప్రదేశ్ నుంచి లేరు. ఈ పరిస్థితిలో ఇన్నాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు తలుపులు మూసేసి జరిగింది బలవంతంగా రుద్దారన్న దాని మీద చర్చించమన్నారు కాబట్టి ఆయన నేను కోరేది ఏంటంటే, ఇది చర్చించవలసింది ఆంధ్రప్రదేశ్లో కాదు, లోక్సభలో చర్చించాలి. లోక్సభలో మీ పార్టీ చేత నోటీస్ ఇప్పించండి. ఇప్పించి ఆ వేళ జరిగిన దానికి కారణాలు ఏంటి, ఎందుకు ఇంత అఘాయిత్యం చేశారు అని అడగండి. భారతీయ జనతా పార్టీ సపోర్ట్ చేయబట్టే ఇది జరిగింది. అందుకని మీరు చేతులు మూసుకుని చేతులు ముడుచుకుని కూర్చుంటే కరెక్ట్ కాదు అది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ముఖ్యం మీకు. ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అన్నది నెంబర్ వన్ ప్రయారిటీ అవ్వాలి. అయినప్పుడు మీరు ఎవరు తప్పు చేస్తే వాళ్ళని నిలదీయండి. మీకు మోడీ గారు అంటే భయం ఉంటే ఆవేళ మోడీ గారు లేడు, ఆవేళ మోడీ గారు లోక్సభలో లేడు. ఈ జరిగిన దానికిను మోడీకి ఏమి సంబంధం లేదు. ఆవేళ లోక్సభలో సుష్మా స్వరాజ్ నాయకత్వం ఉంది, అద్వానీ గారు ఉన్నారు. అందుకని మోడీ గారికి సంతోషమే కలుగుతుంది వాళ్ళందరినీ నిలబెడితే. వాళ్ళకి మోడీ గారికి మంచి సంబంధాలు లేవు. మీరు అయినా ఎందుకు వెనకడుగేస్తున్నారో అర్థం అవట్లే. రేపు రాబోయే మాన్సూన్ సెషన్లో నిలదీయండి ఖచ్చితంగా. అసలు తలుపులు ఏ ప్రకారం వేశారు? నా దగ్గర మొత్తం ఆ రోజున అటెండెన్స్ రిజిస్టర్ నా దగ్గర ఉంది. అందులో ఎంతమంది సభ్యులు లోపల ఉన్నారో, వాళ్ళు ఏ పార్టీకి చెందిన వాళ్ళు, ఆ వివరాలన్నీ నా దగ్గర ఉన్నాయి.
నేను రేపు సుప్రీంకోర్టులో ఏమైనా అవకాశం వస్తే ఇవన్నీ సుప్రీంకోర్టుకి చెప్పాలనే ఉద్దేశంతో నా దగ్గర ఉంచాను అన్నీ. అవన్నీ పట్టుకొచ్చి ఢిల్లీలో మీ సభ్యులకి ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. గట్టిగా నిలదీయండి. వైఎస్ఆర్సీపీ కూడా మీకు కలిసి రాక తప్పని పరిస్థితి వస్తుంది. అప్పుడు ఏ చట్టంలో ఏం పెట్టలేదో పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మెజారిటీ ఉంది. బీజేపీ కనుక ఈ చట్టానికి సవరణలు ప్రతిపాదిస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ సమర్థించి తీరాలి. మీకు మెజారిటీ ఉంది. ఏది చట్టం చేయలేదో చట్టం సరిగ్గా చేయించండి. చట్టంలో పెట్టలేదు కాబట్టి ఇది చేయలేకపోతున్నాం అన్నది పెట్టండి. ఇప్పుడు ఇంకా ప్రభుత్వాలు ఎందుకు? గత ప్రభుత్వం చేసినటువంటి తప్పుల్ని మీరు సవరించలేకపోతే మిమ్మల్ని ఎందుకు ఎన్నుకోవడం? ఇది చాలా కామన్ సెన్స్ పాయింట్. మీరు అందుకని చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా ఈ మాటను బహిరంగంగా ఒప్పుకున్నారు కాబట్టి, తెలంగాణ ప్రాంతాన్ని వదులుకోవడానికి సిద్ధపడ్డారు కాబట్టి, ఎందుకంటే తెలంగాణ ఏర్పాటును వ్యతిరేకించడం అంటే తెలంగాణలో ఉన్నటువంటి మీ పార్టీ మీద వాళ్ళందరూ దండయాత్ర మొదలెట్టేశారు, అక్కడ వదులుకోవడానికి సిద్ధపడ్డారు. అది మంచి పరిణామమే. ఎందుకంటే మీరు మాట్లాడుతుంది న్యాయం, మీరు మాట్లాడుతుంది ధర్మం, జరిగింది తప్పు అని ఇన్నాళ్ళకైనా చెప్పారు. ఖచ్చితంగా ఇదే స్టాండ్ మీద నిలబడండి. నిలబడి మీకు ఆ మోడీ కానీ బీజేపీ తోట కానీ కేసీఆర్ తోటి కానీ భయపడడానికి ఒకే ఒక కారణం ఆ ఓటు నోటు కేసు. అందులో నిర్భయంగా చెప్పండి, ఎస్ ఆ వాయిస్ నాదే, నాకు ఈ డబ్బుల సంగతి తెలీదు, డబ్బులు ఎవరో పుచ్చుకుంటే నేనేం చేయను అని నిర్భయంగా చెప్పండి. మీకు ఆ కేసులో ఏ రకమైనటువంటి ప్రమాదం రాదు. మీరు చెప్పిందంతా మేము విన్నాం. మీరేమన్నారు? నిర్భయంగా ఓటేయన్నారు. ఎవడన్నా అవతల పార్టీ వాడు మీ పార్టీకి ఓటేస్తానంటే పార్టీ నాయకుడితో మాట్లాడమంటే మాట్లాడతారు. నేను కమిట్మెంట్ వాళ్ళు మా పార్టీ వాళ్ళు ఇచ్చినటువంటి కమిట్మెంట్కి నేను కట్టుబడి ఉన్నాను అన్నారు. కమిట్మెంట్ అంటే ఆంగ్లో ఇండియన్స్ గురించి మంచి చేస్తామని చెప్పి ఉండొచ్చు, ఏదైనా చెప్పు ఉండొచ్చు. దానికి కమిట్మెంట్ ఎక్కడ డబ్బు ప్రసక్తి లేనప్పుడు మీరు అక్కడ మీ పార్టీని కాపాడుకోవటానికి, మీ అనుచరులను కాపాడుకోవటానికి తప్పించుకు తిరుగుతున్నారు. అదే ఈ ఆంధ్రప్రదేశ్కి పెద్ద గ్రహణం కింద పట్టేసింది. ఈ గ్రహణం నుంచి బయటపడాలంటే నిర్భయంగా ఈవేళ ఎలా అయితే చెప్పారో, ఈవేళ మీరు బీజేపీ మీద ఛార్జ్ చేశారు, మీకు తెలియకుండానే తలుపులు మూసి చేశారు అన్న దాంట్లో కాంగ్రెస్ని బీజేపీని కలిపిచ్చారు అటాక్. రండి, అదే లైన్లో బయటికి రండి. ఇంక రెండేళ్లే టైం ఉంది, ఏడాదిలోపే ఎలక్షన్లు కూడా అంటున్నారు. ఈవేళ మీరు ధైర్యంగా నిలబడితే మీ వెనకాల నిలబడక తప్పని పరిస్థితి అందరికీ వస్తుంది. ఇప్పటికైనా ధైర్యం రండి బయటికి ధైర్యంగా. అది నవనిర్మాణ దీక్ష, ప్రజలేం దీక్ష చేయకల, మీరు తీసుకోండి, చూస్తాను దీని సంగతి, దీని అంతు తెలుస్తానని. ఖచ్చితంగా దేశంలో అన్ని పార్టీలు ఆ రోజున ఎవరైతే వ్యతిరేకించారో, మార్క్సిస్ట్ పార్టీ కానీ, మమతా బెనర్జీ కానీ, నవీన్ పట్నాయక్ కానీ, డిఎంకే, ఏఐఏడీఎంకే రెండు పార్టీలు కానీ, అన్ని పార్టీలు కూడా ఇవాళ కూడా సిద్ధంగా ఉన్నారు. జరిగిన తప్పు ఆ రోజు పార్లమెంట్లోనే మీ వెనకాల సపోర్ట్ వస్తుంది. ఈవేళ ఎందుకన్నారో అంత డైరెక్ట్గా వచ్చేసి పేపర్లో అడ్వర్టైజ్మెంట్ కూడా వేశారు. ఇది మీరు పొరపాటున అన్నమాట కాదు, అడ్వర్టైజ్మెంట్ కూడా వేశారంటే మీలో ఒక రకమైనటువంటి చైతన్యం వచ్చింది. నెక్స్ట్ ఏదైతే అది తేల్చుకుందాం అనేటువంటి ఒక ఆలోచన వచ్చిందేమో నాకు అనిపించి చెప్తున్నాను. ఈ ఆలోచన చాలా మంచిది.
పెట్టండి, లోక్సభలో చర్చ పెట్టండి, ఎందుకు అలా చేయవలసి వచ్చింది, యాక్ట్లో ఏ తప్పులు ఉన్నాయో ఆ తప్పులన్నీ సవరించుకుందాం, ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు రావాలంటే మీరు ఆ పని చేస్తే వస్తుంది తప్ప ఇంకేం చేసినా సరే మన రాష్ట్రానికి మంచి జరగదు, మీ పార్టీకి కూడా మంచి జరగదు, మీ వ్యక్తిత్వానికి కూడా చాలా దెబ్బ అవుతుంది. అది మనసులో పెట్టుకుని ఆ ప్రకారంగా నవనిర్మాణ దీక్ష అని ఏదైతే పేరు పెట్టారో దానికి మొట్టమొదటి కార్యక్రమం మీరు పెట్టినట్టుగా ఏది అయితే ప్రజల్ని చర్చించమన్నారో అది లోక్సభ చర్చించేటువంటి పరిస్థితి తీసుకురండి.
అమిత్ షా టూర్ తర్వాత తెలంగాణలో అక్కడ సీఎం ప్రశ్నించాడు, ఆయన నిధులు ఆయన ప్రకటించినవి తప్పు అన్నారు. ఇక్కడ వీళ్ళు ఏం మాట్లాడలేని పరిస్థితి ఏర్పడింది. దీనిని రెండింటికి బ్యాలెన్స్.
దీనికి ఇది వీళ్ళు ఎన్డీఏ గవర్నమెంట్ ఏం మాడతారు? కేసీఆర్ ఏమో ధైర్యం చేశాడు, కేసీఆర్ కూడా అక్కడ మోడీని ఏమంటలేదు చూడండి, మోడీననే ధైర్యం లేదు వీళ్ళకి. మోడీ ఏం చేస్తాడో అని భయం. ఇగో ఇది చదువుంటారు వాళ్ళు, చదవకపోతే ఒకసారి చదవండి. గుజరాత్ ఫైల్స్ అని ఒక బుక్కు, ఇది ఇప్పుడు ప్రస్తుతం టాప్ సెల్లర్ లిస్ట్లో ఉంది. ఈ బుక్ ప్రింట్ చేయడానికి కూడా ఎవడో ముందుకు రాలా, ఎందుకంటే గోద్రా మీద స్టింగ్ ఆపరేషన్ చేసి ఒక అమ్మాయి ఈ బుక్ ప్రింట్ చేసింది, తెహల్కాలో పనిచేసే అమ్మాయి. ఇది ఒకసారి చదవండి, బహుశా చదివి ఉంటాడు ఆయన కేసీఆర్ గారు వాళ్ళు, మనకెందుకులే మోడీతో గొడవ అని చెప్పి మాట్లాడకుండా ఊరుకుని ఉంటాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు మీ మీద ఉన్నటువంటి నమ్మకం ఏదైతే ప్రజలకు ఉందో, మీరు ఏదో ఒకటి చేసి సాధించగలరు, ఏదో ఒక మ్యానిపులేట్ చేయగలరు అన్న నమ్మకం ఏదైతే ఉందో ఈ మూడేళ్లలో ఆ నమ్మకం మొత్తం పోయింది. మీకు అదే మీ అసెట్. మీకు జనం ఎంతమంది వస్తున్నారు, పార్టీ కార్యకర్తలు ఎవరు, ఇవేం కాదు. మీకున్నటువంటి ఏకైక అసెట్ తిమ్మిని బమ్మి చేసైనా సరే సాధించుకు రాగలడు చంద్రబాబు నాయుడు అనేటువంటిది ఏదైతే ఉందో అది పోయింది మూడేళ్లలో. ఈవేళ మీరు ఇచ్చిన స్టేట్మెంట్ చూశాక నిలబెట్టుకునేటువంటి అవకాశం మీరు అందిపుచ్చుకున్నారేమో అని నాకు కలిగే ఈ మాట చెప్తున్నాను. వాడండి దీన్ని, వాడి ఖచ్చితంగా మీరు ఎప్పుడైతే ప్రిపేర్ అయ్యారో ఎంటైర్ ఆంధ్రప్రదేశ్ మీ వెనకాల నిలబడుతుంది. పార్టీలు గిర్టీలు మర్చిపోతారు, అందరూ మీ వెనకాల నిలబడతారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.